హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో హెల్దీగా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఉదయం టిఫిన్లోకి ఒక కప్పు తిన్నారంటే రోజంతా చురుగ్గా బలంగా ఉంటారండి. ఇందులో మనము హెల్దీ వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి దీన్ని పిల్లల లంచ్ బాక్స్ కోసం కూడా ప్రిపేర్ చేయొచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. మీ లైక్స్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటాయండి. సో ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వని తీసుకోండి. గోధుమ రవ్వ అండి, ఉప్మా రవ్వ కాదు, ఇది కొంచెం లావుగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ రవ్వని లో టు మీడియం ఫ్లేమ్ మీద కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అనమాట. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన లాంటిది వస్తుందన్నమాట. సో ఇంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ రవ్వని ఇప్పుడు మనము వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో నీళ్ళని పోసుకొని నీట్గా ఒక రెండు మూడు సార్లు బాగా కడగండి. ఇలా కడగడం వలన ఇందులో ఏమైనా దుమ్ము లాంటిది ఉన్నా సరే క్లీన్ అయిపోతుంది. ఇలా కడిగిన తర్వాత ఇందులో కొద్దిగా నీళ్ళని పోసుకొని ఈ రవ్వని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. ఇక్కడ మీరు నెయ్యికి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, కానీ నేను హెల్దీగా ఉంటుందని చెప్పేసి నెయ్యినైతే యూస్ చేస్తున్నాను. ఇలా నెయ్యి కరిగాక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే అర టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా నిలువుగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక పచ్చిమిరపకాయని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు బంగాళదుంపని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజు క్యారెట్ని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ సగం వరకు క్యాప్సికమ్ తీసుకొని ఈ క్యాప్సికమ్ని కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ వెజిటేబుల్స్ అనేవి ఇవే కాదండి, మీకు నచ్చిన వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. అంటే బీన్స్ లేదా పచ్చి బఠానీ లేదా క్యాలీఫ్లవర్ లాంటివి ఏదైనా సరే మీ ఇంట్లో దేన్ని బాగా లైక్ చేస్తారో ఆ వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకు వెజిటేబుల్స్ కొంచెం సాఫ్ట్గా మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు కారం, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం వరకు బాగా ఫ్రై చేసుకోండి.
అలాగే ఈ కారం అనేది మీరు తినే టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు తక్కువ కారం తినే వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చండి, ఎందుకంటే ఇందులో మనము ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాని కూడా యాడ్ చేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడండి, టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది. ఇలా బాగా ఈ వెజిటబుల్స్ని మగ్గించుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళని పోసుకుందాము. ఏ కప్పుతో అయితే మనము రవ్వని తీసుకున్నామో సేమ్ కప్పుతో అరకప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళని పోసుకోవాలండి. అంటే ఒకటికి ఆరు వంతుల నీళ్ళని పోసుకోవాలన్నమాట. ఈ రవ్వకి వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడతాయండి, రవ్వ కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ కంటే కూడా కొద్దిగా తక్కువే వేశాను. ఇప్పుడు ఈ వాటర్ని బాగా కలుపుకొని ఈ వాటర్ మరిగేలోపు మనము నానపెట్టుకున్న రవ్వని చూద్దాము. చూడండి, రవ్వ మనకు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ రవ్వలోని వాటర్నంతా వంపేసి ఈ రవ్వని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇక్కడ మనకు ఈ వాటర్ కూడా మరగడం స్టార్ట్ అయ్యింది. ఇలా ఎప్పుడైతే మనకు వాటర్ మరగడం స్టార్ట్ అవుతాయో ఇందులోకి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రవ్వని వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇది ఉడికేంత వరకు మనము వెయిట్ చేద్దాము. చూడండి, ఇది ఉడకటం స్టార్ట్ అయ్యింది. ఇలా ఎప్పుడైతే ఉడకటం స్టార్ట్ అవుతుందో ఇంకొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు పైన మూత పెట్టేసి గ్యాస్ని సిమ్లో పెట్టుకొని దీన్ని ఈ రవ్వ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండండి. ఇలా రవ్వ మెత్తగా ఉడకటానికి కనీసం పది నిమిషాల వరకు టైం అయితే పడుతుందండి. చూడండి, పది నిమిషాల తర్వాత రవ్వ మనకు మెత్తగా ఉడికిపోయింది. అలాగే కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలన్నమాట, మరీ థిక్గా అయితే ఉండకూడదండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని చిటికెడంతా మిరియాల పొడి కూడా వేసుకోండి. ఈ మిరియాల పొడి కూడా ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఇంకొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకి తీసుకొని సర్వింగ్ బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చాలా చాలా హెల్దీ అండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినొచ్చు, చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.